ప్రాథమిక దశలోనే క్యాన్సర్ను గుర్తించగలిగితే క్యాన్సర్ బారిన పడిన వారిని కాపాడవచ్చని పలువురు వైద్యులు అన్నారు. డాక్టర్ తానియా ఎనభై మూడవ జయంతిని పురస్కరించుకుని మంగమూరు రోడ్లోని బెతూన్ నర్సింగ్ హోంలో క్యాన్సర్పై అవగాహన సదస్సు నిర్వహించారు.
డాక్టర్ ప్రకాష్ గారు, ఐద్వా.
తాన్యా గారు, తాన్యా గారు, సాధిస్తాం, సాధిస్తాం.
ఐద్వా హెచ్సిజి ఎంఎన్ఆర్ క్యాన్సర్ సెంటర్ సంయుక్తంగా నిర్వహించిన క్యాన్సర్ అవగాహన సదస్సులో క్యాన్సర్ కారక లక్షణాలను ప్రాథమిక స్థాయిలోనే గుర్తించగలిగితే ప్రమాద స్థాయి తగ్గుతుందని, ప్రతి నెలా క్యాన్సర్కి సంబంధించిన పరీక్షలు నిర్వహించుకోవాలని డాక్టర్ ఉదయిని తెలిపారు. ముఖ్యంగా మహిళల్లో క్యాన్సర్ కారక లక్షణాలు ఎక్కువగా ఉన్నాయని, బ్రెస్ట్ క్యాన్సర్ బారిన పడి చాలామంది మహిళలు తనువులు చాలిస్తున్నారని అన్నారు. ముఖ్యంగా అవగాహన లేకపోవడం, క్యాన్సర్ అంటే భయం కలగటం లాంటివి ఉండటం వల్లే క్యాన్సర్తో చనిపోతున్నారని, మొదటి దశలో క్యాన్సర్ను గుర్తించగలిగితే నయమవుతుందని అన్నారు. బెతూన్ నర్సింగ్ హోమ్ వ్యవస్థాపకులు doctor N Rangarao, doctor Udayini, doctor Purushottam, doctor Sandeep Prakash, M N R cancer centre doctor Deepti అవగాహన కల్పించారు. ఐద్వా జిల్లా కార్యదర్శి కంకణాల రమాదేవి కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. S K Nagur, B Ramadevi, G Adilakshmi, P Rajeswari తదితరులు పాల్గొన్నారు.
సో ఇప్పుడు ఫస్ట్ మనం బ్రెస్ట్ క్యాన్సర్ గురించి మాట్లాడుకుంటాము. బ్రెస్ట్ క్యాన్సర్ తీసుకుంటే ప్రతి లక్ష మందిలో వంద మంది అంటే ఉమెన్కి, అంటే వంద మంది ఆడవాళ్ళకి పైగానే ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది వస్తుంది. ఇప్పుడు ప్రతి ఇరవై ఎనిమిది మందిలో ఒకళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ కనుక్కుంటున్నాము. ప్రతి నాలుగు నిమిషాలకి ఒక ఒక ఉమెన్కి, అంటే ఎవరైనా ఆడవాళ్ళకి ప్రతి నాలుగు నిమిషాలకి ఒకసారి బ్రెస్ట్ క్యాన్సర్ అనేది కనుక్కుంటున్నాము. తర్వాత ప్రతి పదమూడు నిమిషా నిమిషాలకి ఒకళ్ళు చనిపోతున్నారు ఈ బ్రెస్ట్ క్యాన్సర్తో మన దేశం మొత్తం మీద. సో ఈ బ్రెస్ట్ క్యాన్సర్కి ఉన్న ఫస్ట్ సిమ్టమ్స్ ఏంటి అంటే దానికి లక్షణాలు ఏముంటాయి? ఫస్ట్ ఏదో ఒకటి రొమ్ముల్లో మనకి ఒక మాస్ అంటాం, అంటే ఒక చిన్న గడ్డ లాంటిది తగలడం. మెయిన్గా ఏంటంటే దానికి ఏం నొప్పి అట్లా ఏం ఉండదు.
ఈ క్యాన్సర్ అవగాహన స్క్రీనింగ్ టెస్ట్లు అనేవి ఒకటి ఉంటాయి అని చెప్పి, క్యాన్సర్ని ముందు స్టేజ్లో కనుక్కుంటేనే వైద్యం సరిగ్గా అందుతుందని ప్రజలందరికీ తెలియాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ క్యాంపు ప్రతి జయంతి రోజు మేము దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి, ఇది పదమూడో సంవత్సరం జరుపుతూ ఉన్నాము. సో దీనికి ఇంకా ఇంకా మీరు బాగా జనాలు బాగా దీంతో మీరు అర్థం చేసుకుని ఉపయోగించుకుని మీ ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుకోవాలనేది మా ఉద్దేశం. సో క్యాన్సర్ గురించి బేసిక్గా కొంత అవగాహన ఇప్పుడు డాక్టర్ స్వాతి, డాక్టర్ దీప్తి గారు మీకు అందిస్తారు. మీరు అందరూ వింటూనే ఉండుంటారు. మనం ఉన్న చుట్టూ ఉన్న పరిస్థితులు బాగా ఒకప్పటికి ఇప్పటికీ చాలా మారిపోయాయి. లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటే ఒకప్పుడు జీవనశైలి మార్పుల వల్ల వచ్చే డిసీజెస్ అంటే మనకి షుగరు, బీపీ మాత్రమే ఉండేది. ఇప్పుడు క్యాన్సర్ కూడా దానిలో చేరిపోయింది.
మన లైఫ్ స్టైల్లో వచ్చే వివిధ రకాలైన మార్పులు, మన చుట్టూ ఉన్న కాలుష్యం, ఎక్కడ చూసినా కాలుష్యమే. మనం పీల్చే గాలి దగ్గర నుంచి తినే ఆహారం, తీసుకునే నీరు, అన్నిట్లోనూ ఈ కాలుష్యం వల్ల కొన్ని క్యాన్సర్స్, మన జీవిత శైలి మార్పుల వల్ల మెయిన్గా ఏంటంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది లేకపోవడం, జంక్ ఫుడ్ తీసుకోవడం, తర్వాత క్యాండ్ ఫుడ్ అంటే.
ఈ బెతూన్ నర్సింగ్ హోమ్ వ్యవస్థించిన డాక్టర్ రంగారావు, డాక్టర్ తాన్యా గారు కొన్ని మంచి ఉద్దేశాలతో స్టార్ట్ చేసి దాన్ని కమర్షియల్గా కాకుండా ప్రజలకు ఉపయోగపడేటట్టుగా చేస్తున్నారు అన్నమాట. చేసి దాన్ని ఫుల్ టైం సర్వీస్ చేసి రిటైర్ అయ్యారు. ఆ తర్వాత మేము నేను ఉదయని వచ్చాక ఆ సేమ్ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ మరీ కమర్షియల్గా కాకుండా ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఆదర్శ భావాలతో చేద్దామని అందరికీ ఉపయోగపడేటట్టు చేస్తున్నాం. తర్వాత టాన్యా గారు చాలా డైనమిక్గా ఉండేవాళ్ళు ఆ సర్వీస్ చేసేటప్పుడు. కానీ దురదృష్టవశాత్తు బ్రెస్ట్ క్యాన్సర్తో ఎర్లీగానే చనిపోయారు. సో అది ఒక బాధాకరమైన విషయం. అందుకని ఆమె గుర్తుగా ఎవ్రీ.
ఒక మంచి ఆశయంతో అభ్యుదయ భావాలతో కలిగినటువంటి రంగారావు గారి టాన్యా గారు అందించినటువంటి దాన్ని వాళ్ళ ఏదైతే ఒక లక్ష్యం కోసం ఒక మంచి సమాజం, అందరికీ ఆరోగ్యం. ఈరోజు మనం ఆరోగ్యం వైద్యం చూస్తూ ఉంటే పేద మధ్యతరగతికి అందని పరిస్థితుల్లో ఉంది. అట్లాంటి పరిస్థితుల్లో కూడా ఈ హాస్పిటల్స్ నుంచి అనేక మంది పేద మహిళలకు, పురుషులకు కూడా వైద్య సేవలు ఇప్పటికి కూడా కొనసాగిస్తూ ఉన్నారు. ఈరోజు బేతన్ నర్సింగ్ హోమ్ నందు ప్రతి నెల మూడవ శుక్రవారం కూడా పేద గర్భిణీ స్త్రీలకు ఈరోజు వైద్య సేవలు అందిస్తున్నటువంటి పరిస్థితి మన హాస్పిటల్స్ నుంచి ఉంది. దీన్ని కొనసాగించే దానికోసం ఇప్పటికీ రంగారావు గారి ఆశయాలను పుణికిపుచ్చు.